దేశవ్యాప్తంగా ఫుల్ స్వింగ్ లో ఉంది కమలం పార్టీ. వరుస పెట్టి విజయాలు సాధిస్తూ ఒక రేంజ్ లో హవా కంటిన్యూ చేస్తోంది. మరి అలాంటి పార్టీకి కాబోయే కొత్త చీఫ్ ఎవరు? అమిత్ షా, రాజ్నాథ్, నడ్డా లాంటి అగ్రనేతల తర్వాత ఆ పీఠాన్ని ఎక్కబోయే నాయకుడు ఎవరు? ప్రధానంగా వినిపిస్తున్న ముగ్గురులో ఎవరా big lucky hand?
Hat trick విక్టరీతో అధికారంలోకి వచ్చిన కమలం పార్టీ అదే జోష్ను కంటిన్యూ చేస్తోంది. ప్రత్యర్థుల కందని వ్యూహాలతో అన్ని రాష్ట్రాల్లోనూ బలోపేతమవుతోంది. మరలాంటి కాషాయ పార్టీకి కాబోయే బిగ్ బాస్ ఎవరు అన్నది ఇప్పుడు ఆసక్తికర అంశం. జేపీ నడ్డా తర్వాత జాతీయ అధ్యక్షుడిగా ఎవరొస్తారు అని అటు పార్టీతో పాటు ఇటు దేశ రాజకీయ వర్గాలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. అయితే ఈ నెల రెండో వారంలో బిగ్ అనౌన్స్మెంట్ ఉండే అవకాశంగా కనిపిస్తోంది. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో అధ్యక్షుల ఎన్నిక పూర్తవడం, జాతీయ అధ్యక్ష ఎన్నికకు అవసరమైన కొర ఉండడంతో BJP chief on the way అన్న టాక్ ఢిల్లీలో గట్టిగా వినిపిస్తోంది. బీజేపీ పార్టీ రాజ్యాంగం ప్రకారం జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకునే ప్రక్రియకు ముందు కనీసం 19 రాష్ట్రాల్లో పార్టీ అధ్యక్షుల ఎన్నిక తప్పనిసరి. అయితే ఇప్పటి వరకు 28 రాష్ట్రాల్లో విజయవంతంగా అంతర్గత సంస్థాగత ఎన్నికలు పూర్తయ్యాయి. ఉత్తరప్రదేశ్, గుజరాత్, కర్ణాటక, ఢిల్లీ, హర్యానా రాష్ట్రాల్లో ఇంటర్నల్ ఎలక్షన్ ఈ వారం 10 రోజుల్లో పూర్తవుతుందని, ఆ వెంటనే జాతీయ అధ్యక్షుడి ఎన్నిక జరుగుతుందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా జేపీ నడ్డా ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా కూడా కొనసాగుతున్నారు. ఇప్పటికే నడ్డాకు పలుమార్లు పదవీ కాలాన్ని పొడిగించారు. అయితే ఈసారి బీజేపీ కొత్త అధ్యక్షుడిగా పలు పేర్లు వినిపిస్తున్నాయి. కేంద్ర మంత్రులు భూపేందర్ యాదవ్, మనోహర్ లాల్ ఖట్టర్, శివరాజ్ చౌహాన్లో ఒకరికి అధ్యక్ష పదవి దక్కే అవకాశం ఉందని కనిపిస్తోంది. కొత్త జాతీయ అధ్యక్షుడి ఎంపికలో సామాజిక సమీకరణాలు, ప్రాంతీయ ప్రాతినిధ్యం, రాబోయే ఎన్నికలను పరిగణలోకి తీసుకోనున్నారు. పలువురు కేంద్ర మంత్రుల పేర్లు సైతం చర్చకు రావడంతో కేంద్ర కేబినెట్లో మార్పులు, కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మంత్రివర్గ విస్తరణలు జరిగే అవకాశాలున్నాయి. ప్రధాని మోదీ 5 దేశాల పర్యటనకు వెళ్లొచ్చాక జూలై రెండో వారంలో కొత్త జాతీయ అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరి ఎవరా లక్కీ మ్యాన్ అన్నది తేలాలంటే ఓ వారం 10 రోజులు ఆగాల్సిందే.